రహిత మనోన్య భావం సుభద్ర పరిణయ కథ వినిపించదనే. రహిత మనోన్య భావం సుభద్ర. దివ్యామృతం వెన్న దివ్యామృతం వెన్న వీరుల పంట వేగులు చేతనందులంతటా వీరుల పంట వేగులు సీతనంతనంతటా కౌరవాసుడు విదారించగనక యోగురామ తండ్రికి సుభద్ర భక్త మహాశయులారా, పంచపాండవులు కూడా ద్రౌపది అమ్మవారిని వివాహం చేసుకుని ద్రౌపది మహారాజు గారి పట్టణంలో కాంపిల్య నగరంలో ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతున్నారు పాండవులు భక్తులారా. కొత్తగా పెళ్ళైతే అత్తగారింట్లో ఎన్ని మర్యాదలు చేస్తారండి అల్లుడికి? మీకు చేస్తారా మర్యాదలు అత్తగారింట్లో? 3 రోజులేనా? మళ్ళీ ఇప్పుడు చేయరా? పెళ్ళైన కొత్తలో 3 రోజులు చేసినారు, మళ్ళీ చేయలే. ఏమేం చేసినారు నాయన? వంటలన్నీ బాగా చేసి పెట్టినారు, పిండి వంటలు కావాల్సినవన్నీ. మీరు చేస్తారా? ఇంకా చేస్తారు. నీకు ఇంకా పెళ్ళి కాలేదులే నాయన. కాబట్టి బ్రహ్మాండమైనటువంటి మర్యాదలు చేస్తారు అత్తగారింట్లో. అప్పుడు ఒక ఊర్లో ఒక ఆయన కొత్తగా పెళ్ళి అత్తగారింటికి వచ్చారట. అల్లుడు గారికి ఏమి ఇష్టం అంటే కుడుములు తినడం అంటే భలే ఇష్టం అన్నారు. ఈ పూర్ణం కుడుములు ఏమో బాగా వేరుశనగ పప్పులు, నువ్వులు, ఈ ఏలక్కాయలు ఇవన్నీ ఏంచి దంచి బెల్లం వేసి బ్రహ్మాండంగా కుడుములు ఆవిరి పట్టి పెట్టింది. కొంచెం చిమ్మిలు మిగిలితే ఇంట్లో వాళ్ళందరికీ పంచి పెడతా ఉంది చిమ్మిలు తినమని. అల్లుడు గారి దగ్గరకు వచ్చింది.
అబ్బే నాకు వద్దండి అత్తయ్య, కొత్త అల్లుడు కదా, అత్తగారిని చూస్తే భలే సిగ్గు ఈయనకి, మొహమాటం. నాకు వద్దత్తయ్య. పర్వాలేదు నాయన కొంచెం తిను. వద్దత్తయ్యా, నీకోసమే చేస్తున్నానయ్యా కుడుములు, నీకు ఇష్టం అని చెప్పి మీ అమ్మ చెప్పింది, అందుకని చేస్తున్నాను, తిన్నాయన కొంచెం చిమ్మిలు తిను, కుడుములు ఉడికే లోపల. నాకు వద్దత్తయ్యా, అసలే జలుబు చేసింది, కొంచెం దగ్గు కూడా వస్తుంది, ఇప్పుడు మళ్ళీ అదేదో కరోనా రెండో వేవ్ స్టార్ట్ అయిపోయిందంట, ఎక్కడైనా కొంచెం దగ్గినానంటే తీసుకొని పోయి క్వారంటైన్లో పెట్టేస్తారు, కాబట్టి నాకు వద్దత్తయ్యా. సరే అల్లుడిని ఎందుకు బలవంతం పెట్టాలని చెప్పి ఆయమ్మ అందరికీ పెట్టేసింది. వీడేదో వెధవ మొహమాటానికి అన్నాడంతే, లోపలేమో తినాలని ఉంది. ఈమె చిమ్ము లేదనకపోతే ఇంక కుడుము లేదంటారు అల్లుడు అని చెప్పి ఈ కుడుములు కూడా ఇంట్లో వాళ్ళందరికీ పెట్టేసింది. శుభ్రంగా అన్ని కడిగేసి పడుకునేసినారు అందరూ. ఈ అల్లుడికి నిద్ర పట్టడం లేదట, మనసంతా కుడుము పైనే ఉంది, గుమగుమలాడుతా ఉంది ఆ చిమ్మిలి. అనవసరంగా వద్దన్నాను, ఎదో మొహమాటానికి పోయి కొంచెం తినుంటే బాగున్న మా అత్త కుడుములు కూడా పెట్టుంటుంది. సరేలే, ఆ వంటింట్లో ఒకటో రెండో లేకపోతే మిగిలినోటివి అందరూ పడుకునేసినారు కదా, ఇప్పుడు వెళ్ళి తినేసినామంటే ఏ పిల్లో తినేసింది అనుకుంటారని చెప్పి బయలుదేరి వచ్చాడు వంటింట్లోకి. ఏమంతకంటే గట్టిదండి అత్త, అన్ని అయిపించేసి శుభ్రంగా తోమన్ని బోలించేసి పడుకునింది ఏమో. ఈ ఇంట్లో అంతా వెతికాడు, ఎక్కడా కనిపించలే. చిచి పోనీలే, కుడుములంటే అయిపోయినాయి, చిమ్మిలంటే తినేసినారు. మా అత్త చిమ్మిలు దంచేటప్పుడు రోడ్లో దంచుంటుంది కదా, ఆ రోడ్డు ఒకసారి నాకోవాలని రోడ్డు దగ్గరకు వచ్చాడు. ఈ రోడ్లో అట్లా తల పెట్టగానే తలకాయ ఇరుక్కుపోయింది రోడ్లో. ఎంత పెరిగినా రావడం లేదంటే తల. తెల్లవారిపోయింది. అత్తగారు కాఫీ తీసుకొస్తున్నారు. అల్లుడు గారు, అల్లుడు గారు, ఇంకెక్కడ అల్లుడు గారు మీ రోడ్లో ఇరుక్కుపోతే? అయ్యా అట్లా అడుగుతారా? పెళ్ళైన కొత్తలో బ్రహ్మాండమైన మర్యాదలు, చక్కగా వైభవపేతముగా వారి దాంపత్య జీవితం ఆనందంగా ప్రారంభమైంది భక్తులారా. అందాల రాణివే నువ్వెంత జానవే, కవించి సిగ్గు చెంద నీకు న్యాయమా? అందాల రాణివే నువ్వెంత జానవే, కవించి సిగ్గు చెంద నీకు న్యాయమా? వీరాది వీరులే రణరంగ ధీరులే, ఇదేమి వింత ఏల ఇంత తొందర? అందాల రాణివే నువ్వెంత జానవే, కవించి సిగ్గు చెంద నీకు న్యాయమా? వీరాది వీరులే రణరంగ ధీరులే, ఇదేమి వింత ఏల ఇంత తొందర? అందాల రాణివే.
పరీక్ష ఏలనే నిరీక్ష చాలునే, సుఖాల తీరము ఇంకెంత దూరము. పరీక్ష ఏలనే నిరీక్ష చాలునే, సుఖాల తీరము ఇంకెంత దూరము. పరీక్ష కానిది అపేక్ష ఉన్నది, పరీక్ష కానిది నిరీక్ష ఉన్నది, నిరీక్ష చాలనాది. అందాల రాణివే నువ్వెంత దానివే, కరుణించు సిగ్గు ఎంత నీకు న్యాయమా? వీరాతి వీరులే రణరంగ శూరులే, ఇదేమి వింత ఏమి ఇంత తొందర? రేగంటితో నన్ను గుచ్చి నా గుండె దొంగలు దాచి, రేగంటితో నన్ను గుచ్చి నా గుండె దొంగలు దాచి, అటుగా మాటుగా మాటుంటే చాలులే చాలులే చాలులే. శ్రీవారి హృదయము నరాల పదిలము, నా ప్రేమ నిరతము కపాల కవచము. శ్రీవారి హృదయము మర్యాద పదిలము, నా ప్రేమ నిరతము కపాల కవచము. శ్రీవారి రూపము వేగించు పాపము, శ్రీవారి రూపము వేగించు పాపము, క్షమించు చాలదానే. అందాల రాణివే నువ్వెంత దానవే, కరుణించు సిగ్గు ఎంత నీకు న్యాయమా? వీరాతి వీరులే రణరంగ శూరులే, ఇదేమి వింత ఏమి ఇంత తొందర? అందాల రాణివే.
జై సముద్రమన గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అన్యోన్యమైన దాంపత్యం గడుపుతున్నారు భక్తులారా. గూఢచారుల వలన పాండవులు బ్రతికే ఉన్నారు. ద్రౌపదితో సహా ఆనందంగా హాయిగా కాలం గడుపుతున్నారు అనేటటువంటి విషయము దుర్యోధనుడికి తెలిసింది భక్తులారా. ఇది తెలియగానే ఎంతగానో బాధపడిపోయాడట. ఎందుకంటే వారణావత రాజ్యంలో లక్క ఇంటిలో అగ్నికి ఆహుతై పాండవులందరూ చచ్చిపోయారు. ఇక్కడ ఈ రాజ్యంలో మనకి వాటాకొచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ యొక్క అపాండవీయమైనటువంటి భూవలయాన్నంతా కూడా నేను ఒక్కరినే పాలించుకోవచ్చు అని చాలా సంతోషపడినాడు దుర్యోధనుడు. పాండవులు లక్క ఇంట్లో కాలి బూడిదైపోయారని సంతోషించి పెద్దలందరినీ నమ్మించి వాళ్ళ పేరుతో పిండ ప్రదానాలు పెట్టి కర్మక్రియలు చేసుకుని నీళ్లు కూడా చల్లుకునేసినారు. పాండవులు చచ్చిపోయారనే సంతోషంలో. ఈ పాండవులు బ్రతికుండి ద్రౌపదిని పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో అత్తగారింట్లో బ్రతుకుతున్నారని తెలియగానే పిడుగు నెత్తిన పడిపోయినట్లు అయిపోయిందట దుర్యోధనుడికి. అవురా, మరణించారు, చచ్చిపోయిందనుకున్న చెట్టు చిగుర్లు వేసినట్లు చచ్చిపోయారనుకున్న పాండవులు బ్రతికే ఉన్నారు, ఇది ఎక్కడ కర్మరా నాయనా అని పరుగు పరుగున తండ్రి దగ్గరకు వచ్చాడట. తండ్రి ధృతరాష్ట్ర మహారాజా, ఎంత ఘోరము జరిగిపోయిందో విన్నారా? ఏం జరిగింది నాయన దుర్యోధన? ఏం చెప్పమంటారు నా బాధ అన్నగారు? ఏ ఊరు లక్క ఇంట మరణించిరి పాండవులు, ఏ గురు లక్క ఇంట మరణించిరి పాండవులు, ఆ ఇంకనాము ధాత్రి వలయము సర్వమదీనము కాగలరనుచున్నమిత దైవ వశంబునం బ్రతికి ద్రౌపది గుడుకైన వారు.
మోదబహుళ పట్టణమున. ఆ ఆ ఆ ఆ నాన్నగారు, పాండవులు లక్క ఇంటిలో కాల్చి బూడిదైపోయారు తల్లితో పాటు అని, వారి చావుకు దుర్యోధనాదులే కారణమని లోకమంతా కోడై కూస్తున్నది. లోకులు పలు కాకులై కోడలై నన్ను కూస్తుంటూ నన్ను బాధ పెడుతున్నారు ఆ మాటలతో. కానీ పాండవులు మాత్రం చావలేదయ్యా, బ్రతికే ఉన్నారు. నీ తమ్ముని బిడ్డలైన పాండవులు ఆ యొక్క ద్రుపదరాజు యొక్క రాజ్యంలో ద్రౌపదిని పెళ్లి చేసుకుని సంతోషంగా బ్రతుకుతున్నారు. కానీ వారి చావుకు కారణం నేనే అని నీ నరక నిందలు నేను అనుభవిస్తున్నాను, సుఖభోగాలు వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇదేమైనా బాగుందా నాన్నగారు? నాకెంత అపవాదు వచ్చిందో విన్నారా నాన్నగారు? నాయనా, పాండవుల చావుకు నువ్వు కారణము అని ఎవరన్నారా? ఎవరనే లేదండి. ఇంట బయట ఎక్కడ విన్నా అదే మాట, ఎవరి నోట విన్నా అదే పాట. ఎవరు చూసినా నా ముఖం చూస్తే చాలు, ఇంత దుర్మార్గుడు వీడు చంపేస్తాడు పాండవులు, నన్ను తిట్టుకుంటున్నారు లోపల. నాకు వినపడాలని అంటున్నారో వాళ్ళ మనసులో అనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ వాళ్ళ ముఖం చూడగానే నాకు అదే అనిపిస్తుంది. కాబట్టి ఈ వచ్చినటువంటి అపవాదం ఎట్లాగో వచ్చేసింది కదా, చెడ్డ పేరు ఎలాగో వచ్చేసింది, ఇప్పుడు అది పొమ్మన్న పోదు. అందుకని చెప్పి ఎలాగైనా సరే పాండవులను మన రాజ్యానికి పిలిపించండి నాయన గారు. ఈ వచ్చిన వాడు ఎట్లాగో ఈరోజు పొమ్మన్న పోదు. రానే వచ్చను, రానే వచ్చను, లక్క ఇంటనే గర్భం చూచినామన్న బాబు.
రానే వచ్చెను. లెక్క ఇందరి గర్భం చూచినావన్నవాడు ఈ వేళ ఇది పొడుపమ్మనినా సాధన చేయము. మామానేస్తమ ద్వేషగర్భితము లేపాత్యం ప్రశాంతింపవు. ఎట్లాగో చెడ్డ పేరు వచ్చేసింది కదా, అది ఈరోజు పొమ్మన్నా పోదు. కాబట్టి పాండవులను ఇక్కడికి పిలిపించండి నాన్నగారు. ఎలాగైనా సరే పాండవులను సాధించే తీరుతా. అలా చేయకపోతే నాకు నన్ను నమ్మినటువంటి నా నేస్తము కర్ణునికి, నాకు ప్రాణమిత్రుడైన కర్ణునికి, నాకు బహిప్రాణమైనటువంటి నా తమ్ముడు ఆ యొక్క దుశ్శాసనుడికి, మా మేనమామ శకునికి నాకు మనశ్శాంతి ఉండదు. దుష్ట చతుష్టయం ఉన్నారండి మన భారతంలో. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. వీడు శకుని కాదు, దుర్యోధనుడి జీవితానికి పట్టిన శని. అయ్యా మా నలుగురికి మనశ్శాంతి ఉండదు, ఎట్లాగైనా సరే పాండవులు ఎక్కడికి రప్పించండి అన్నారు. నాయనా పాండవులను పిలిపిస్తే ఏం చేస్తావురా అని అడిగాడు ధృతరాష్ట్రుడు. అడగగానే ఆయనతో అంటాడు, ఏం చేస్తానా తండ్రి ధృతరాష్ట్ర మహారాజా, పాండులు పారతమోజ పంచాలులకును పాండులు పారతమోజ పంచాలులకును చేయుదు విరక్తి చెలువగా. అన్నగారు ముందు పాండవులను ద్రౌపదిని ఇక్కడికి పిలిపించండి. ఎలాగో లోక విరుద్ధంగా ఒకే అమ్మాయిని పెళ్లి చేస్తున్నారు కదా. ఎక్కడైనా ఒక మగవాడు కావాలంటే ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు, కానీ ఒక స్త్రీ ఒకటికి మించి మనువాడకూడదు కదా. ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకునింది ఆయమ్మ. ముందు వారిని రాజ్యానికి పిలిపించు. ద్రౌపదీ దేవికి తెలియకుండా పంచపాండవులకు వేరే వేరే భార్యలను సమకూరుస్తాను మొదట. ఆ తరువాత చూసావటమ్మా ద్రౌపది, నువ్వు వాళ్ళకి ఏం తక్కువ చేస్తావని చెప్పి ఈరోజు వాళ్ళు నిన్ను వదిలిపెట్టి వేరే వేరే పెళ్లిళ్ళు చేసుకోవాల్సి వచ్చింది. చూసావా నీకు వాళ్ళు ఎంత అన్యాయం చేస్తారో. కాబట్టి నీవు ఇక వాళ్ళ పైన ఉన్నటువంటి ప్రేమను తగ్గించుకుంటే మంచిదని చెప్పి ద్రౌపదికి పాండవుల పైన ఉన్నటువంటి ప్రేమను నశింపజేస్తారు. ఆ తరువాత పాండవులలో వాళ్ళకు వాళ్ళకే వాళ్ళకు వాళ్ళకే ఒకరికొకరికి కలహాలు పెట్టేస్తాం, గొడవలు పెట్టేస్తాం. ఆ తరువాత ఐకమత్యం లేకుండా కొట్టుకు చేస్తున్న పాండవులలో అదును చూసి మొట్టమొదట భీమసేనుడిని వధించేస్తాను. భీముడు పోతే పాండవులకు సగం బలం పోయినట్టే. ఆ తరువాత అర్జునుని, ధర్మరాజును, నకులుని, సహదేవుని అందరినీ చంపి యమసదనమునకు పంపించేసి ఈ ధరామండలాన్ని ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా నిష్కంటకముగా పరిపాలన చేస్తాను తండ్రి అన్నారు. అనగానే ఆ మాటలు విని ఈ యొక్క ధృతరాష్ట్రుడు కాస్త కంగారు పడి, నాయనా ఎంతైనా మనకంటే ముందుగా పెద్దలు ఉన్నారు కదా, పెద్దలకు ఒక మాట చెప్పాలి కదా నాయన అని చెప్పి భీష్మ, ద్రోణ, విదుర, కృపాచార్య, అశ్వత్థామ, సోమదత్త, బాహ్లీక మొదలైనటువంటి పెద్దలందరినీ పిలిపించి పాండవులను ఇక్కడ ఒక రప్పించాలని చెప్పి దుర్యోధనుడు ఆలోచిస్తున్నాడు, మరి మీరేమంటారు అన్నాడు. అనేసరికి అందులో భీష్ముల వారు అన్నారు, నాయన చాలా మంచి ఆలోచన, ఒక మాట చెబుతాను వినండి. ఇది మాలి దయాదుల వైరము తెచ్చుకొనకు వినునాయుపదేశము. ఇది మాలి దయాదుల వైరము తెచ్చుకొనకు వినునాయుపదేశము. ఇవి మాలి దయాదుల వైరము. బలవంతులు గుణవంతులు కౌంతేయులు నలుగురి కిందలలో బలవంతులు గుణవంతులు కౌంతేయులు నలుగురి చింతలలో నాగ కౌరవులని పాండవులని కనిపట్టదు నాకు సములు భయులు. కౌరవులని పాండవులని కనిపట్టదు నాకు సములు భయులు. మీరు వారు పంచి కుడువ మేల తోడు నష్టము ఎందుకు లాభమాకు తెలివి మాలి దయాదుల వైరము తెచ్చుకొనకు విను నాయుపదేశము తెలివి మాలి దయాదుల వైరము. ఆ భరతకుల అగ్రగణ్యుల సభాజన యోగ్యుల పాండుపుత్రులు నిరుపమ ధర్మ తత్పరులు నీ పినతండ్రి కుమారుల మనం వెలియవధింపజొడకు. ఆ ఇదే కులనాశన కారణంబగు చలపకురా చెడేవని వచింతురు రాజబుధుల్ సుయోధన. నాయనా దుర్యోధన, నీ ఆలోచన చాలా గొప్పగా ఉందిరా, శభాష్. నీ పినతండ్రి బిడ్డలైన పాండవులు మన రాజ్యానికి రప్పించేయాలనుకోవడం చాలా మంచి విషయమే.
పాండవులను ఇక్కడ రప్పించాలనుకునేటటువంటి ఆలోచన అయితే నాకు చాలా బాగా నచ్చింది నాయన. కానీ పాండవులు సామాన్యులు కాదు, అరివీర పరాక్రమవంతులు, చండ ప్రచండ మార్తాండులు, సభలో మెచ్చుకోదగినటువంటి వారు, నలుగురికి తలలో నాలుకల వంటి వారు, దైవాంశ సంభూతులు, మంచి పిల్లలు పాండవులు. ఓ దాయాదులతో వైరము అంత శ్రేయస్కరము కాదురా, పోరు నష్టము పొందు లాభము అన్నారు. నా మాట విను నాయన, వారితో కలహం పెట్టుకోవాలనేటటువంటి ఆలోచన ఏదైనా ఉంటే మనసులో తీసే, పాండవులు రప్పించడంలో నాకు ఏ అభ్యంతరం లేదు అన్నారు. అదేసరికి ఆ సమయంలో వైభవపేతంగా విదుర మహాశయుల వారు బయలుదేరి ఆ రాజ్యానికి వెళుతున్నారు భక్తులారు. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసిజనయన జగన్మోహన రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ శశివదన సరసిజనయన జగన్మోహన రాధారమణ. శశివదన సరసిజనయన జగన్మోహన రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ, మనమోహన రాధారమణ, మనమోహన రాధారమణ, మనమోహన రాధారమణ జగన్మోహన రాధారమణ. కంచి కొంత పాల్గదండి పరధామ రాధారమణ.